కార్తీక మాసం సందర్భంగా కోటి దీపోత్సవం మన గిద్దలూరులో నవంబర్ 1, 2, 3 తేదీలలో సాయంత్రం 6 గంటల నుండి కోటి దీపోత్సవం పోలంరెడ్డి బాలకృష్ణారెడ్డి గారి సౌజన్యంతో గిద్దలూరు నియోజకవర్గ దేవాలయాల కమిటీ మరియు చేరెడ్డి ఎర్రారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించబడును. తేదీ 1-11-2025 శనివారం ఉదయం 11 గంటలకు కలశ మహోత్సవం జరుగును. 8 అడుగుల కృష్ణశిల రూపంలో, నల్లరాతి రూపంలో శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారికి మహాశాంతి అభిషేకం జరుగును. తేదీ 1-11-2025 శనివారం సాయంత్రం ఖచ్చితంగా 7:05 నుండి 8 గంటల వరకు 8 అడుగుల మృత్తికా శివలింగానికి, మట్టి శివలింగానికి 100 మంది హిమాలయ సాధువులచే మహారుద్రాభిషేకం మరియు మహాభస్మాభిషేకం జరుగును. తేదీ 2-11-2025 ఆదివారం సాయంత్రం ఖచ్చితంగా 7:05 నుండి 8 గంటల వరకు. తేదీ 3-11-2025 సోమవారం సాయంత్రం రాత్రి 8 గంటల నుండి అయ్యప్ప స్వామి పడిపూజ జరుగును. అభయ హిందూ సేన వ్యవస్థాపకులు శ్రీమాన్ రాధా మనోహర్ దాస్ స్వామీజీ గారి భక్తి ప్రవచనం. తేదీ 3-11-2025 సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు. 3 రోజులు రాత్రి 9:30 కోటి దీపోత్సవం కలదు. వేదిక పోలంరెడ్డి బాలకృష్ణారెడ్డి ప్రాంగణం, HP petrol bunk ప్రక్కన, ఒంగోలు హైవే, గిద్దలూరు. అందరూ ఆహ్వానితులే. ప్రవేశం ఉచితం. వివరాలకు చేరెడ్డి ఎర్రారెడ్డి, సెల్ 8790469322.
హిందూ బంధువులారా, 3వ తేదీ నవంబరు మన గిద్దలూరులో మనం కలుద్దాం. కార్యక్రమం ఏమిటంటే కోటి దీపోత్సవం. కార్తీక మాసం కదా, మేము కాశీలో ఉన్నాం కానీ గిద్దలూరుని గుర్తు తెచ్చుకున్నాం. మనం ఆ రోజు కలుద్దాం సాయంత్రం 6 గంటలకి పోలంరెడ్డి బాలకృష్ణారెడ్డి గారి ప్రాంగణంలో, ఒంగోలు హైవే పక్కనే, హిందుస్థాన్ పెట్రోలియం బంక్ పక్కన ఈ ప్రాంగణంలో కోటి దీపోత్సవం అద్భుతంగా జరుగుతుంది. మీరు రండి, మిగిలిన వాళ్ళని కూడా తీసుకురండి. మన ధర్మానికి అతి ముఖ్యమైనటువంటిది మన సాంప్రదాయం, దాన్ని మనం పాటించాలి. దీపం మనలో ప్రకాశించేటువంటి ఆత్మకి గుర్తు కాబట్టి దీపం జ్యోతి పరబ్రహ్మ అన్నారు. కాబట్టి దీపంతో మనం మన పాపాలను దూరం చేసుకుంటూ భగవంతుడి రూపాన్ని అందరిలో చూసుకుంటూ దివ్యంగా కార్తీక మాస పుణ్యాన్ని మనం పొందుదాం. గిద్దలూరు 3వ తేదీ నవంబరు 2025 సాయంత్రం 6 గంటల నుంచి పోలంరెడ్డి బాలకృష్ణారెడ్డి గారి ప్రాంగణం, హిందుస్థాన్ పెట్రోలియం బంక్ పక్కనే మనం కలుద్దాం. నమ పార్వతీపతే, హర హర మహాదేవ, శంభో శంకర.